ఓకే.
చెప్పమ్మ.
ఇది మా తాతలు ముత్తాతల కాడి నుంచి వచ్చిందండి. ఇలాగ ఇది నెల రోజులు, సంవత్సరానికి ఒకసారి నెల రోజులు సేవ చేస్తామండి.
ధనుర్మాసం ప్రారంభించిన కానీ
ఆరంభించిన కాడి నుంచి ఈ సేవ చేస్తామండి మేము. ఇలా సేవ చేస్తుంటే వేరే వాళ్ళు వచ్చి ఇలాగా దౌర్జన్యం చేసి మమ్మల్ని కొడతానికి కూడా వచ్చారండి. కొడతానికి వచ్చి బండి తాళాలు, చింతలేని వాసు గారు బండి తాళాలు కూడా తీసుకొని నిన్న బండి తాళాలు లాగేసుకొని ఇంట్లో ఎట్టేసుకున్నాడండి. ఇంట్లో ఎట్టేసుకొని బండి ఇవ్వనని మళ్ళీ గోల చేస్తున్నాడు. మన వాళ్ళు చెప్తే బండి ఇచ్చారండి. ఇస్తే నిన్న వెళ్ళి బతిలాడానండి. 10 రోజులు ఉంది కదా, 10 రోజులు తిరుక్కుంటాను.
కాళ్ళు పెట్టుకున్నారు.
కాళ్ళు కూడా పట్టుకున్నానండి, దండం పెట్టి కాళ్ళు కూడా పట్టుకున్నాను. సార్ గారు ఏదో మాకండి వృత్తి అండి, మా అమ్మ చిన్నప్పటి నుంచి పెంచి పెద్ద చేసిందండి, ఏదో మేము ఇలాగా సేవ చేసుకోవడానికి ఈ నెల రోజులేనండి పట్టుకూడికి ఏదో అని ఇలాగ అన్నామండి.
2,50,000.
డబ్బులు కూడా 1,00,000 2,50,000 ఇవ్వాలంటండి. మేము ఎక్కడి నుంచి తెచ్చిస్తామండి? ఈ నెల రోజులు కూడా ఏదో వస్తే రావో తెలియదండి. ఏదో ఇక పట్టుకూడి కోసం ఇలాగ వచ్చి తినటానికో లేకో వచ్చి ఏదో మేము చేస్తామండి. అలా బతిలాడినా కూడా ఆయన రోజు ఆ ఈదులో నుంచి వెళ్తుంటే ఆపేయటమేనండి, రోజు ఆపేయటం.
ఆపేసి 2,50,000.
అలా డబ్బులు కూడా అడుగుతున్నారండి. లేకపోతే ఈ ఊరు ఇచ్చేసినట్టు సంతకం పెట్టాలంటండి.
ఊర్లు సంతకాలు
మేము పెడితేనే తిరగాలంట, లేకపోతే తిరగకూడదంటండి.
పెడితేనే తిరగాలి, లేకపోతే తిరగకూడదు.
అలాగా నిన్న ఇబ్బంది పెట్టారు, వారం రోజులు బట్టి ఇబ్బంది పెడుతూనే ఉన్నారండి.
వచ్చిన కానీ మమ్మల్ని ఇబ్బంది పెడతానే ఉన్నారండి.
చెప్పండి, 2,50,000.
ఏదో ఇలాగా 2,50,000 అంటండి.
2,50,000
ఎక్కడి నుంచి తెచ్చిస్తామండి?
కట్టేసి తిరగమంటున్నాను.
లేకపోతే అవి ఇచ్చి తిరగమంటున్నారు, తిరగొద్దు సంతకం పెట్టి వదిలేసి వెళ్ళిపోండి అని అంటున్నారు.
ఇవ్వకపోతే తిరగొద్దు, ఊరు నుండి వెళ్ళిపోండి అంటున్నారండి.
పేరు పేరు పేరు
అలాగా ఇక ఆయన ఇబ్బంది పెడుతున్నారండి.
ఎవరు ఎవరు ఆపారు? మిమ్మల్ని డబ్బులు ఎవరు అడిగారు?
చింతలేని వాసు గారు,
చింతలు.
శ్రీను, చింతల శ్రీను.
చింతల వాసు గారు అంటండి. ఇంకా ఆయన అలాగ ఇబ్బంది పెట్టారండి నిన్న. నేను సారి దగ్గరకు వచ్చి సారిని బతిలాడితే సారు కూడా నేను సాయం చేస్తానండి అని కొంచెం ఇలాగా
మీకేం ఇబ్బంది ఉందో
ఊళ్ళో తిరుగుతానికి
ఊర్లో తిరగటానికి ఇలా సార్ గారు పర్మిషన్ కూడా పెద్ద పెద్దోళ్ళు వచ్చి ఇలాగా చెప్పారండి.
పర్మిషన్ ఇవ్వండి సార్ గారు అని అడిగామండి.
ఊళ్ళో తిరగమన్నారు పెద్దలందరూ.
తిరగమన్నారండి. తిరగమన్నా కూడా ఈ రోజు కూడా ఆపేసాడండి. తిరగొద్దని ఈ రోజు కూడా ఆపేసాడు. తిరగొద్దు, అసలు మీరు తిరగటానికి వీల్లేదు, వాళ్ళు వచ్చి తిరుగుతారు, వాళ్ళే తిరగాలి ఈ ఊరని గోలండి.
వాళ్ళు అరదాసులే కాదండి, వాళ్ళు అరదాసులు కాకపోయినా కూడా అరదాసులు అని చెప్పి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారండి. చాలా ఇబ్బందిగా ఉందండి మాకు. ఏ రక్షణ లేదండి. నాకు ఒక ఆడపిల్ల ఉందండి, నేను బాధపడుతున్నానండి. నాకు ఏ దిక్కు లేదండి అయ్యగారు. మేము ఎంతో బాధపడి నరకం చూస్తున్నామండి. అసలు వచ్చింది కానీ నెల రోజులు బట్టి కూడా మమ్మల్ని ఊరు తిరగడట్లేదండి, ఊరు మీద కూడా రానిత్తలేదు అయ్యగారు. 2,50,000 ఇమ్మని పట్టుదల పెట్టి మమ్మల్ని ఏడిచ్చేస్తున్నారండి బాగా. మమ్మల్ని ఊరు లేకపోతే మీరు డబ్బులు కట్టకపోతే ఊరు తిరగకోకుండా సంతకాలు చేసి వెళ్ళిపోమని చెప్తున్నారండి. ఊరు పెద్దలు మేము ఆశ్రయించి దాన్ని ఇలా ఉంది మా పరిస్థితి అంటే పెద్దలు చూసి తిరగండి అమ్మా, మేము ఉన్నాం, మీకు అండగా మేము నిల్చుంటామని చెప్పారు అయ్యగారు. అది చూసుకొని వచ్చి మేము కాలాయాల పడి అడుక్కుంటున్నా కూడా చింతలవాసు గారు నా కొడుకు కాళ్ళు పట్టుకున్నా కూడా వేధించినా గానీ ఏది చేస్తున్నారండి మమ్మల్ని, ఏ రక్షణ ఉంచట్లేదు అయ్యగారు. మమ్మల్ని ఇబ్బంది బాగా పెడుతున్నారండి. ఈ సంవత్సరం మేము ప్రతి సంవత్సరం వచ్చి మీ విద్య చేసుకోవాలంటే మీరే మాకు దయ చూపించాలని అడుగుతున్నాం అయ్యగారండి. ఊరి పెద్దల్ని మేము పరిష్కారం చూపించమని అడుగుతున్నాం అయ్యగారు. మాకు ఏ రక్షణ లేదండి. నాకు ఒక ఆడపిల్ల ఉంది, నేను పెళ్లి చేసి ఇబ్బందుల్లో ఉన్నాను అయ్యగారు.
ఓకే ఓకే అండి.
నాకు ఏ అదెరువు లేదు. నాకు ఆ ఊరి మీద ఏదో మేము దయ చూపించి మీరే కనిపించాలని కోరుకుంటున్నానండి.
రండి సీను, రండి తమ్ముడు సరిపోతుంది.
నమస్కారం.